హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగున్నారని అనుకుంటున్నానండి. మైలవరంలో కోటి దీపోత్సవ కార్యక్రమం అయితే జరిగిందండి. ఇది నవంబరు పదమూడో తారీఖున జరిగింది. చాలా బాగా వైభవంగా జరిగింది. మేము మేమైతే క్రిస్టియన్స్ అండి, అక్కడికి వెళ్ళము. కానీ అక్కడ మా ఫ్రెండ్స్ వాళ్ళు ఉండి నన్ను రమ్మంటే నేను వెళ్ళాను. నెక్స్ట్ చాలా బాగా జరిగిందండి. అక్కడ పూజ చేసుకునే వాళ్ళకి రెండు వందల యాభై ఏమో తీసుకొని టోకెన్ తీసి ఇచ్చారంటండి. బయట కూర్చునే వాళ్ళు బయట కూర్చున్నారు. బాగా వైభవంగా జరిగింది. హిందువులు శివుణ్ణి బాగా పూజిస్తారు కదండి ఈ కార్తీక మాసంలో. చాలా బాగా జరిగింది. ఆ భజనలు కానీ అన్నీ బాగా జరిగినాయి. కొన్ని వీడియోస్ తీసుకొని అయితే నేను వచ్చాను. కొన్ని మా ఫ్రెండ్ లోపలికైతే వెళ్ళి దీపారాధన అయితే చేసుకుంది. కొన్ని వీడియోలు మా ఫ్రెండ్ అయితే పెట్టింది.
అదేంటక్క మీరు క్రిస్టియన్స్ కదా, హిందువుల పూజకి ఎందుకు వెళ్ళారని మీరు అనొచ్చు.
చాలా బాగా జరిగిందని చెప్పింది. అన్ని మతాలని గౌరవించాలండి.
మనుషులకేనండి అన్ని కులాలు మతాలు, కానీ దేవుళ్ళకి ఏమీ ఉండవండి.
నేనైతే పూజ చేయడానికి కాదండి వెళ్ళింది, మా ఫ్రెండ్స్ పిలిచారని నేను వెళ్ళాను. వెళ్ళి చూసి వచ్చేసానండి. పూజ అయితే చేయలేదు. అంతే వీడియో. Bye bye.